తిరుమలగిరిలో రేషన్ కార్డుల పంపిణీ అనంతరం ముఖ్యమంత్రి అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమానికి సంబంధించి మరిన్ని వివరాలను మా సూర్యాపేట జిల్లా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి, రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఎన్ని గంటలకు మొదలవుతుందంటారు? అలాగే సీఎం రేవంత్ రెడ్డి తిరుమలగిరికి ఎన్ని గంటలకు చేరుకుంటారు?
ఈ సూర్యాపేట జిల్లాలో రేషన్ కార్డుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు. మొదట మనకి షెడ్యూల్ అయితే 3:45 ఇచ్చినప్పటికీ కాస్త ఆలస్యంగా అంటే 4:20 సీఎం చేరుకొని ఉన్నారు. నేరుగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి హెలీప్యాడ్ వద్ద నుండి మన వెనకాల స్టేజ్ కనపడతా ఉంది. స్టేజ్ కంటే కొంచెం ముందుగా ఒక 800 మీటర్ల దూరంలో హెలీప్యాడ్ ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి నేరుగా కాన్వాయ్ ద్వారా స్టేజ్ వద్దకు చేరుకోవడం జరుగుతా ఉంది. 4:30 స్టేజ్ పైకి సీఎం చేరుకుంటారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ఈ కార్యక్రమానికి కేబినెట్ మినిస్టర్స్ అందరు కూడా హాజరు కాబోతున్నారు. ఎవరైతే నూతనంగా రేషన్ కార్డుని పొందుకుంటున్నారో వారిలో కొద్ది మంది సెలెక్టెడ్ పర్సన్స్ ని ఒక 6 కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి సీఎం చేతుల మీదుగా రేషన్ కార్డుకు సంబంధించి అక్కడ ఒక పత్రాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు అధికారులు అయితే పూర్తి చేశారు. 4:30కి కార్యక్రమం ప్రారంభం కాబోతుంది.
అలాగే సూర్యాపేట జిల్లాలో కొత్తగా ఎంతమందికి రేషన్ కార్డులు అందనున్నాయంటారు?
సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే 23 మండలాలు ఉన్నాయి. 23 మండలాలు 4 నియోజకవర్గాలు. సూర్యాపేట నియోజకవర్గంతో పాటు ఇటు తుంగతుర్తి, కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాలకు సంబంధించి 23 మండలాలలో గతంలో 3 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా 24,000 రేషన్ కార్డులని, 24,000 నూతనంగా రేషన్ కార్డులని ఎంపిక చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే జిల్లా వ్యాప్తంగా 3,24,000 రేషన్ కార్డులు లబ్ధిదారులకైతే అందరినీ అందించబోతున్నారు. ఇవి పాతవి కొత్తవి అన్ని కంటే అధికారులు చెప్పిన లెక్కల ప్రకారం 3,24,000 మందికి రేషన్ కార్డు అయితే జారీ చేయనున్నారు.